రైట్, లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒక మాట చదువుకుని ముందుకు వెళ్ళిపోదాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగా కానీ దేవునికి స్తోత్రగానము చెప్పిన. ప్రియమైన దేవుని బిడ్డరా, యేసుక్రీస్తు పుట్టినప్పుడు మొట్టమొదటిసారిగా సువర్తమానం గొర్రెల కాపర్లకి అందించబడింది. గొర్రెల కాపర్లకు చెప్పింది ఏమాట అంటే, ఇదిగో దేవదూత భయపడుకుడికి ప్రజలందరికీ కలగబోయే సువర్తమానం మీకు తెలియపరుస్తున్నాను, భూమి మీద తనకిష్టులైన మనుషులకి సమాధానం కలుగును గాకని దేవదూత ప్రకటిస్తుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒకే మాట చెబుతున్నా, ఈ క్రిస్మస్ అంటే దేవుడు మనకు తోడై ఉండటం, ఈ క్రిస్మస్ అంటే దేవుని ప్రేమ, ఈ క్రిస్మస్ అంటే సమాధానం. నా స్ట్రైట్ ఫార్వర్డ్ ప్రశ్న, ఈరోజు గొడవ ఇల్లు ఎక్కడ ఉన్నాయి? ఈరోజు పండగ రోజు గొడవ కానీ లేదంటే మన గొడవలు కానీ, ఈరోజు పండగ రోజు పండగ రోజు గొడవ కాని కుటుంబాలు కొన్ని ఉంటాయి, కొన్ని ఉంటాయి, కొన్ని ఉంటాయి ఏమో గొడవ కాని కుటుంబాలు కొన్ని ఉంటాయి అంటున్నా నేను. అంటే ఏమీ లేవంటే అన్ని గొడవైనాయి అని ఎందుకు అన్నానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమంతా దేనికి దేనికి టెన్షన్ పడతాం? కావలసినవి దొరకనప్పుడు, మనం అనుకున్నది వేసుకున్నప్పుడు, లేదంటే సరైన మేకప్ రానప్పుడు కోపం వచ్చేస్తూ ఉంటుంది. అనుకున్న దాన్ని తేనప్పుడు, చెప్పిన భర్త ఇస్త్రీ ఇదిగో లేదంటే ఏదో చెబుతూ ఉంటారు కదా, ఈ తేనప్పుడు మాత్రమే కోపం వచ్చేది. ఎందుకంటే పది మందిలో మనం బాగా ఉండాలి కదా, పది మందిలో బాగుండాలి, ఇది క్రిస్మస్ అంటే. కానీ అది కాదండి, దేవుడు అంటున్నాడు సమాధానం మీకు కలగాలంట క్రిస్మస్ రోజు. దేనికంటే మనం గొడవ పడేది లేదంటే ఇబ్బందులు పడేది గుండె సూదుల దగ్గర, పిన్నిసుల దగ్గర, ఇలాంటి వాటికి చిన్న చిన్న వాటికి కూడా కోపం తెచ్చుకుని పండగ రోజు పండగ రోజు దేవుడు. కానీ క్రిస్మస్ అంటే ఏం చెబుతున్నాడు తెలుసా? భూమి మీద ఉన్న తనకిష్టలైన మనుషులకి ఏం కలగంట? సమాధానం కలుగునగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇప్పుడు వరకు భార్యాభర్తలు కానీ లేదంటే కుటుంబాల్లో కానీ అన్నదమ్ములు కానీ మాట్లాడుకునే వాళ్ళు కక్షలతోనూ ఇబ్బందులతోనూ ఉంటే దేవుడి క్రిస్మస్ రోజున ఏమంటాడంటే మీకు సమాధానం కలుగును గాక. ఆమేన్. అది సమాధానం. వీళ్ళతో మనం మాట్లాడడం అని ఉండదు, అవసరమైతే మనమే మాట్లాడదు, ఇనిషియేట్ చేసుకుందాం. ఎందుకంటే క్రీస్తును అనుసరిస్తున్న వారుగా. అదే దేవదూత ఏం చెబుతుందండి క్రిస్మస్ రోజున? భూమి మీద తనకి ఇష్టలైన మనుషులకి ఏం కలగాలంట? సమాధానం కలగాల. మనకి ఎవరు శత్రువులు లేరు. యేసుక్రీస్తుకి శత్రువులు ఎవరు ఉన్నారా ఈ లోకంలో? ఈ లోకంలో ఆయన మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారండి. చెప్పండి, ఏమన్నా హేరోదైన శత్రువా? హేరోదు రాజు కానీ, ప్రధాన యాజకులు కానీ, లేదంటే ఆ కైసరులు కానీ ఆయన శత్రువా? లేదు. ఆయన ఎప్పుడు కూడా ఈయన శత్రువుగా అనుకోలే. ఆయన శత్రువుగా అడుగు రాజు అడిగాడు, రాజు అడిగాడు, అయ్యా నువ్వు యూదులకు రాజు అంట కదా, నిజమేనా అంటే నువ్వన్నట్టే అన్నాడు. ఏదో ఒకటి చెప్పేసి. అంటే ఆయనకి లోకంలో శత్రువులు ఎవరు లేరు. కానీ మనం ఏమనుకుంటామంటే మన ఇంట్లో వాళ్ళు మన శత్రువులుగా ఉంటాం, మన భర్త, భార్య, లేదంటే అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు ఏమన్నా అంటే భూమి మీద తనకి ఇష్టలైన మనుషులందరికీ సమాధానం కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలు, ఎవరితోనూ శత్రుత్వం, హృదయమైన ఆలోచనలు పెట్టుకోవద్దు, హృదయమైన ఆలోచనలు పెట్టుకోవద్దు. దేవుడు ఏమన్నాడంటే నా శాంతిని మీకు అనుగ్రహిస్తానంటున్నాడు. పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఏడు వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనం. శాంతి మీకు అనుగ్రహించి నిల్చున్నాను, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ఆ మీకు అనుగ్రహించి దేవుడు మనకి శాంతిని అనుగ్రహించాడండి. ఎవరికి ఈ క్రైస్తవ కుటుంబాల్లో శాంతి ఉందా అంటున్నా నేను. క్రీస్తుని అనుసరించిన బిడ్డలకి మనకు సమాధానం ఉందా అంటున్నా నేను. లోకంలో బిడ్డలు ఎలా ఆలోచిస్తున్నారు, అన్యజనులు ఏ విధంగా భార్యాభర్తలు కొట్టుకుంటున్నారో, తిట్టుకుంటున్నారో, విడిపోతున్నారో, బంధువులు స్నేహితులు అందరూ కూడా ఎలాంటి బంధుత్వాలు కలిగి ఉన్నారో అలాంటి బంధుత్వాలే, లేదంటే అలాంటి రిలేషన్షిప్పే కలిగి ఉన్నామా? దేవుడు అనుగ్రహించిన శాంతిని కుటుంబాల్లో ఉందా? క్రిస్మస్ అంటే బైబిల్ ఇచ్చిన చర్చికి రావటం కాదండి. క్రీస్తుని అనుసరిస్తున్నామంటే అందరిలాగా మనం కూడా చర్చికి వెళ్ళటం, ఆరాధన దిగటం, అవసరమైతే బాప్తీసం తీసుకోవటం, రొట్టె తీసుకోవటం, ఎంత రొటీన్ లైఫ్ అయిపోతుంది. కానీ నిజమైన క్రిస్మస్గా నిజమైన క్రీస్తుని నువ్వు ఆరాధికుడిగా ఉండలేకపోతున్నారు. సమాధానం లేని కుటుంబాల్లో క్రీస్తు ఎక్కడ ఉంటాడు? సమాధానమే నీ హృదయంలో లేకపోతే నీ హృదయంలో దేవుడు ఎక్కడ ఉంటాడు? దేవుడు శాంతిని అనుగ్రహించి వెళ్తే నువ్వు పగలు, కక్షలు, అసూయలు, ద్వేషాలు, పాపాలు నీ హృదయాల్లో పిండుకుపోయినాయి, హృదయాల్లో పిండుకుపోయినాయి అండి. ప్రేమ కలిగి ఉండాలి ఒకరికొకరు, ఒకరికొకరు. ఇదిగో దేవుడు అనుగ్రహించిన శాంతిని కలిగి ఉండాలి, సమాధానాన్ని కలిగి ఉండాలి. పర్వాలేదులేండి, తిట్టాడు తిట్టాడు, కొట్టలేదుగా, కొట్టలేదు. యేసుప్రభుని కొట్టారండి, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టాడు, నోరు తెరవలేదు. మొహం మీద ఉమ్మి వేశాడు, నోరు తెరవలేదు. దేవుడు సాత్వికుడిగా ఈ లోకానికి వచ్చి తన్ను వల్ల క్రియలు చూపించమన్నాడు. నిజ క్రైస్తవులు వాళ్ళేనండి, నిజ క్రైస్తవులు వాళ్ళే, దేవుని ఆరాధికులు వాళ్ళు. నిజ క్రైస్తవైన మన ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధికులు ఎవరంటే యేసుక్రీస్తుని క్రియల్లో చూపించేవాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నీతో చెప్తున్నాడు, నీకు సమాధానం ఇంట్లో ఉందా? మొదటగా నీ సమాధానాన్ని వెతుకు. మొదట నీ సమాధానం దేవుడు I I stop the peace unto you అంటున్నాడు దేవుడు. నీకు నేను శాంతిని అనుగ్రహిస్తాను అన్నాడు. దేవుడు ఎక్కడ కూడా శాంతిని అనుగ్రహించాలా, ఆ సమాధానాన్ని అనుగ్రహించాలా. భూమి మీద కలిగి సృష్టించినప్పుడు ప్రతిదీ కూడా మంచిగానే సృష్టించాడు, మంచిగానే శాంతి సమాధానం అనుగ్రహించాడు. మనం ఏం చేశామంటే మనం అన్నిటిని తుప్పల ద్వారాను, ఇదిగో కక్షల ద్వారాను, అసూయల ద్వారాను భూమి మీద అశాంతిని ప్రకటించేసుకున్నాం, అశాంతిని ప్రకటించేసుకున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ఈ క్రిస్మస్ సందర్భంగా శాంతిని దేవుడు మనందరికీ ప్రకటిస్తున్నాడు. చివరిగా నేను ఒక